హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎర్రబస్ పిల్లని. నేనైతే మీషోలో అయితే ఒకటైతే బుక్ చేసిన. ఇది మనందరికైతే యూజ్ అవుతుంది అయితే బుక్ చేసిన. ఈ రెండైతే వచ్చినాయి. ఇవేమో ఈ డబ్బా ఏమో బటన్స్, ఇదేమో ఇట్లా కటింగ్ ప్లేట్ టైప్ అయితే వచ్చింది. మనం ఈ తోటే మనం అయితే పెట్టాలి. ఇందులో అయితే మూడు రకాల బటన్స్ అయితే ఉంటది. ఇదేమో ఫిమేల్ బటన్, ఇదేమో మేల్ బటన్. దీన్ని అటాచ్ చేసి మనం అయితే ఇట్లా అయితే కొట్టాలి. సరే చూద్దాం ఎట్లా దీని మీద ఎట్లా యూజ్ అవుతుందో. మనం ఏ బటన్ అయితే పైకి రావాలనుకుంటామో ఇట్లా ఆపోజిట్లో అయితే ఇట్లయితే పెట్టాలి. ఇంకోటి అయితే ఇంకోటి అటాచ్ చేసే దాన్ని అయితే ఇలా ఇటు సైడ్ అయితే పెట్టాలి. ఇట్లయితే బ్రష్ అయితే చేయాలి. గట్టిగా గట్టిగా బ్రష్ చేస్తేనే దాని మీద అయితే అదైతే పడుతుంది. ఇది పైకి రావాలి కాబట్టి నేనైతే ఇదైతే లోపలికి అయితే పెడుతున్నా. మళ్ళీ ఈ పిన్ అయితే దీనికి అటాచ్ చేయాలి. మళ్ళీ చేస్తున్నా. అటు సైడ్ ఎట్లా చేసినాం, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇట్లయితే గట్టిగా అయితే ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మాత్రం ఇక పడుతుంది. చూద్దాం. ఇట్లా మన టీ షర్ట్స్ కానీ అంగిలకు కానీ దేనికైనా పోతే మాత్రం మనం అయితే ఇంట్లోనే ఇట్లయితే బటన్స్ అయితే పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ఉంది, మంచిగా అయితే యూజ్ అవుతుంది ఈ ప్రొడక్ట్. మాకైతే నూట ఎనభై ఐదు రూపాయలకైతే పడ్డది. మీకు కూడా కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే మీకైతే పంపిస్తా. బాయ్. మరి మన Erra Bus Pilla ఛానల్ కూడా జర సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.